వంటగదిలో ఈ రెండు పాత్రలు ఎప్పుడూ తలక్రిందులుగా ఉంచొద్దు. వాస్తుశాస్త్రంలో కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు పాటిస్తే ఇంట్లో సుఖశాంతులతో కూడిన వాతావరణం నెలకొంటుంది. వంటకు సంబంధించి ప్రత్యేక నియమాలు పాటించాలి. వంటగది ఇంట్లో అతి ముఖ్యమైన భాగం. ఇక్కడ కుటుంబంలోని ప్రతి సభ్యునికి ఆహారాన్ని తయారు చేస్తారు. ప్రజలు కలిసి కూర్చుని తింటారు. వంటగదికి సంబంధించిన vastu నియమాలను పాటించకపోవడం వల్ల జీవితంలో ప్రతికూలత పెరుగుతుంది. నేడు వంటగదికి సంబంధించిన అవసరమైన నియమాలను మీకు తెలియజేస్తాము. ప్రతి ఇంట్లో వంట చేసిన తర్వాత పాత్రలు కడిగి తలక్రిందులుగా ఉంచడం వల్ల అవి ఆరిపోతాయి. అయితే vastu శాస్త్రం ప్రకారం కొన్ని గృహోపకరణాలు ఉన్నాయి. వాటిని పక్కన పెట్టకూడదు. ఈ పాత్రను తలక్రిందులుగా ఉంచినట్లయితే అది vastu దోషాన్ని సృష్టిస్తుంది మరియు దీని కారణంగా ఇంట్లో పేదరికం పెరుగుతుంది. దోసెలు, రోటీలు వేసే పెనాన్ని వంట చేసిన తర్వాత తలక్రిందులుగా ఉంచవద్దు. రోటీ తయారీ పాన్ను తలక్రిందులుగా ఇంట్లో ఉంచడం వల్ల కుటుంబంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు పెరుగుతాయి. మీ ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తుంటే వారిని ఇలా చేయకుండా ఆపండి. చాలా ఇళ్లలో కూరగాయలు వండడానికి లేదా ఏదైనా వేయించడానికి ఉపయోగించే కడాయిలను కడిగి తలక్రిందులుగా ఉంచుతారు. vastu ప్రకారం ఇలా చేయడం తప్పు. ఇది ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పెంచుతుంది. కడిగి ఉంచితే పొడి గుడ్డతో ఆరబెట్టి నిటారుగా ఉంచాలి. vastu శాస్త్రం ప్రకారం పొరపాటున కూడా కడాయిని శుభ్రం చేయకుండా ఉంచవద్దు. ఉపయోగం తర్వాత వెంటనే శుభ్రం చేయండి. ఇత్తడి పాత్రను ఏ దిశలో ఉంచాలి? vastu శాస్త్రం ప్రకారం వంటగదిలో ఇత్తడి, రాగి, కంచు, స్టీలు పాత్రలను పడమర దిశలో ఉంచాలి. ఇంట్లోనే ఈ vastu నియమాలు పాటిస్తే చాలా సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.